అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకతకు స్వాగతం. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి. ఆంగ్లేయుల పాలన నుండి మన భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు గాంధీ గారు. భారత ప్రజలు ఆయన్ను జాతిపిత అని, మరికొందరు మహాత్మా గాంధీ అని సంబోధిస్తారు. సత్యం మరియు అహింస అనే రెండు సిద్ధాంతాలతో స్వాతంత్రం తెచ్చిన మహాత్ముడు. ఆయన కొలాయి కట్టి, భుజాలకు ఒక పైపంచ చుట్టి, చేతికి ఒక కర్ర, బోడిగుండు, బోసి నవ్వులతో కనిపిస్తూ ఉంటారు మనకు. ఈయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా మురికి వాడలను కూడా సైతం శుభ్రం చేస్తూ కుల మతాలకు అతీతంగా ఆదరాభిమానాలతో పనిచేసేవారు. మహాత్మా గాంధీ 1869వ సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున పోర్బందర్లో సామాన్యమైన కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి కరంచంద్ గాంధీ, తల్లి పుతలీబాయి. వీరి ప్రాథమిక మరియు హై స్కూల్ విద్య పోర్బందర్లోను రాజ్కోట్లోను జరిగింది. వీరికి 13 సంవత్సరాల వయసులో కస్తూరిబాయితో వివాహం జరిగింది. వీరికి నలుగురు సంతానం. 19 సంవత్సరాల వయసులో గాంధీజీ గారు ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదువును చదివారు. ఈయన బారిస్టర్ చదువు చదివే సమయంలో వారి తల్లిగారు ఆయనతో మాంసము, మద్యము, స్త్రీ సాంగత్యం లేకుండా ఉండాలని ప్రమాణం చేయించుకుని పంపింది. ఇదే ప్రకారం ఆయన నడుచుకున్నారు. 4 సంవత్సరాల్లో బారిస్టర్ చదువు పూర్తి చేసుకుని భారతదేశానికి తిరిగి వచ్చారు. ఈయన భారతదేశానికి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు రాజ్కోట్ మరియు ముంబైలో న్యాయవాది వృత్తిలో కొనసాగారు. ఇక్కడ వాతావరణం సరిపడక దక్షిణాఫ్రికా దేశంలో న్యాయ సంస్థల ఉద్యోగాలకి అప్లై చేసినప్పుడు ఆ ఉద్యోగానికి సెలెక్ట్ అయి దక్షిణాఫ్రికాకు బయలుదేరి అక్కడ 21వ సంవత్సరం న్యాయవాది వృత్తిలో కొనసాగారు. దక్షిణాఫ్రికాలో ఆయన వ్యక్తిగతమైన అవమానాలు అనేకం ఎదుర్కొన్నారు. బ్రిటిష్ వారు ఆ దేశంలో నిగ్రోలను అంటారని వారిని చూస్తూ వారిని బానిసలుగా విపరీతంగా వేధించడం గమనించారు. అక్కడ నిగ్రో వారి కోసం అనేకసార్లు నిరాహార దీక్షలు చేస్తూ నిరసన వ్యక్తం చేసేవారు. మహాత్మా గాంధీ నాయకత్వ లక్షణాలను నేర్చుకున్నారు. దక్షిణాఫ్రికాలో నిగ్రోలు లేదా నల్లజాతి వారికి ఓటు హక్కు లేకపోవడం తీవ్రంగా వ్యతిరేకించారు. 1899 నుండి 1902 వరకు దక్షిణాఫ్రికాలో బోయర్ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అనేక మంది సైనికులు క్షతగాత్రులయ్యారు. ఈయన ఆ సమయంలో మానవతా దృక్పథంతో గాయపడిన సైనికులకు సహాయం చేశారు. 1914లో భారతదేశానికి తిరిగి వచ్చిన గాంధీజీ గారు స్వాతంత్రోద్యమంలో చేరి హోమ్ రూల్ ఉద్యమం, సైనిక తిరుగుబాటు మొదలైన అంశాల గురించి తెలుసుకున్నారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపత్ రాయ్ గారు లాంటి వారితో కలిశారు. ఈ ముగ్గురు చేసిన స్వాతంత్రోద్యమాన్ని పాల్ బాల్ లాల్ ఉద్యమాన్ని అంటారు.
స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటూ అనేక ప్రాంతాలు పర్యటిస్తూ ఉద్వేగభరితమైన ఉపన్యాసాలు ఇచ్చేవారు. గాంధీజీ చేసే స్వాతంత్ర పోరాటానికి ప్రజలు సైతం సంపూర్ణ మద్దతును ప్రకటించారు. 1919లో జలియన్ వాలా బాగ్ హత్యాకాండ 400 మందికి పైగా అమాయక ప్రజలు బ్రిటిష్ సైన్యం కాల్పుల్లో మరణించడంతో గాంధీజీ గారు తీవ్రంగా చలించారు. ఈయన ఈ సంఘటన జరిగిన తర్వాత స్వాతంత్ర పోరాటం ఉధృతంగా చేసి 1921వ సంవత్సరం జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేశారు. 1922వ సంవత్సరం ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లాలో చౌరీ చౌరా గ్రామంలో అక్కడ ప్రజలు 22 మంది పోలీసులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించి పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టడం వల్ల 22 మంది పోలీసులు సజీవ దహనం అయ్యారు. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం తీవ్రంగా స్పందించి దాదాపు 1000 మందిని కాల్చి చంపారు. 19 మందిని ఉరి తీశారు. ఈ సంఘటనకు మహాత్మా గాంధీ గారు మరింత తీవ్రంగా చలించారు. ముందు 1927లో ఇంగ్లాండ్లో బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసి అక్కడ ప్రభుత్వానికి అనుకూలంగా భారత్లో ఏ విధంగా పరిపాలించాలనే విషయాన్ని అధ్యయనం చేయడానికి ఆ సంఘ సభ్యులు వచ్చినప్పుడు గాంధీ, నెహ్రూ, పటేల్ లాంటి నాయకులు తీవ్రంగా వ్యతిరేకించి "Simon go back, Simon go back" అని నినాదాలు ఇచ్చారు. మద్రాసులో ఆ సమయంలో టంగుటూరి ప్రకాశం గారు చొక్కా విప్పి "దమ్ముంటే కాల్చండిరా, నన్ను కాల్చండిరా" అని పెద్ద పెద్దగా నినాదాలు చేశారు. 1929లో లాహోర్లో గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సమావేశమై జవహర్లాల్ నెహ్రూ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. దీనిని కూడా బ్రిటిష్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి స్వాతంత్రోద్యమాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేశారు. 1930లో ఉప్పు సత్యాగ్రహం జరిగింది. మన భారతదేశం చుట్టూ మూడు వంతుల సముద్రం నీరు ఉంటుంది. ఆ సముద్రపు నీరు నుంచి ఉప్పు మన ప్రజలు తయారు చేసేవారు. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం పన్ను చెల్లించాల్సిందిగా అని నిర్బంధనం చేసినప్పుడు దీనికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు పోరాటం చేశారు. దీనిని ఉప్పు సత్యాగ్రహం లేదా దండి సత్యాగ్రహం అని అంటారు. ఈ ఉద్యమాలతో పాటు సహాయ నిరాకరణ ఉద్యమం, విదేశీ వస్తువుల బహిష్కరణ, ఖిలాఫత్ ఉద్యమం, నీలిమందు ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం అనేకం జరుపుతూ స్వాతంత్ర ఉద్యమాన్ని వేగవంతం చేశారు. వీరు ఉద్యమంలో సత్యం, అహింస, సత్యాగ్రహం, నిరాహార దీక్ష, ఖాదీ వస్త్రాలను ధరించడం ఇలాంటి విషయాలు మాత్రమే చేసేవారు. 1914వ సంవత్సరంలో మొదటి ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు బ్రిటిష్ ఇండియా సైన్యం గాయపడినప్పుడు మానవతా దృక్పథంతో సేవలు చేశారు. 1931వ సంవత్సరం గాంధీ గారు మరియు ఇర్విన్ మధ్య శాంతి ఒప్పందం కుదిరినప్పుడు ఒక సంవత్సరం పాటు పోరాటాన్ని ఆపారు. ఆ తర్వాత ఇంగ్లాండ్ ప్రధాని అయిన లార్డ్ విల్లింగ్టన్ తీవ్రంగా స్వాతంత్రోద్యమకారులను అణిచివేశారు.
1939 నుండి 1942 వరకు రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ తీవ్రంగా నష్టపోవటం వలన భారతదేశాన్ని పరిపాలించడం కష్టమని నిర్ధారించుకున్న తర్వాత మన ప్రజలు రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంలో కొంత పాక్షికంగా మన వారి ప్రాధాన్యతను పెంచారు. అటు తర్వాత ఇంగ్లాండ్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1947వ సంవత్సరం ఆగస్టు 15 తారీఖున భారతదేశానికి స్వాతంత్రం లభించింది. ఆ రోజు నుంచి జవహర్లాల్ నెహ్రూ మన మొదటి ప్రధానిగా ఎన్నిక కాబడ్డారు. స్వాతంత్రానికి వచ్చే కొన్ని సంవత్సరాల ముందు హిందీ ముస్లిం మధ్య గొడవలు అనేకం జరిగి మహమ్మద్ అలీ జిన్నా ముస్లిం లీగ్ ఏర్పడటం, ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించి పాకిస్తాన్ దేశంగా విడగొట్టారు. దీనికి మహాత్మా గాంధీ గారు తీవ్రంగా బాధపడ్డారు. ఆయన ఎల్లప్పుడూ హిందూ ముస్లిం భాయి భాయి అనే నినాదంతో ముందుకు వెళ్ళారు. దేశాన్ని రెండు ముక్కలుగా విడగొట్టడం ఇష్టం లేకపోవటం వలన నెహ్రూ మరియు పటేల్ గారు గాంధీ గారికి నచ్చచెప్పి దేశ విభజనకు ఒప్పించారు. 1948వ సంవత్సరం జనవరి 30వ తారీఖున గాంధీ గారు బిర్లా మందిరానికి వెళ్ళి అక్కడ దైవ దర్శనం చేసుకుని తిరిగి వస్తున్న సమయంలో హిందూ మత తీవ్రవాది అయిన వినాయక గాడ్సే తన పిస్టోల్తో 3 సార్లు కాల్చి గాంధీ గారిని చంపేశారు. ఈ సంఘటన విని భారతదేశ ప్రజలు శోక సముద్రంలో మునిగిపోయారు. ఇంత గొప్ప వ్యక్తిని కాల్చి చంపడం చాలా దురదృష్టకరం. ఈ చర్యను ఇప్పటికీ కూడా కొంతమంది మతతత్వవాదులు సమర్థించడం మిక్కిలి శోచనీయం. ఎంత గొప్ప వ్యక్తి భారత స్వతంత్ర యోధుడు మహాత్మా గాంధీని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలను ప్రభావితం చేసిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అటు తర్వాత నెల్సన్ మండేలా. ఈ రచనను మనకు పంపించిన వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.